వస్తున్నారా? ఏడుంటారేమో. ఓహో, ఏడా గుడ్స్లు వేసుకొని ఉన్నారు ఇంతకుముందు ఎప్పుడన్నా? ఎప్పుడు ఉండేవాళ్ళేమో మనుషులు కదా.
రాత్రి ఏమన్నా
అదే రాత్రిలో ఉండే ఎప్పుడైనా క్యాంపు ఉండేవాళ్ళు ఈ విధంగా వేసుకో ఉంటారేమో.
శివరాత్రికి ఇక్కడ ఏమైనా ఉంటారేమో, పనులు పడతారేమో. ఎంత చాలా.
ఇప్పుడు అందరూ కూడా మునిగేసి వచ్చే వస్తూ ఉన్నారు. ఆ నీళ్ళలో మునిగేసి అందరూ వస్తూ ఉన్నారు ఒక్కొక్కరు. ఓకేలే, నీళ్ళలో మునిగేసి రండి. అందరూ నీళ్ళలో మునిగేసి వస్తూ ఉన్నారు. మొదటగా మా మామ వాళ్ళ మనవని తీసుకొస్తాడు మోక్షిత్ని. హాయ్ చెప్పు. Hi hi Uday, hi super, hi Likhitha, hi Jasu, చే hi Jyotsna, hi Mouni.
Hi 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 hi.
ఎలా జరిగింది ట్రిప్పు?
బాగుంది,
ఏ బాయ్ బాగుందా?
బాగుంది, బాగా జరిగింది.
వెరీ గుడ్, పదండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వాళ్ళు వస్తున్నారు స్నానాలు చేసి. ఒకసారి వాళ్ళని భయపెద్దాము, ఎలా భయపడతారో చూద్దాము. ఇలాగే కూర్చో ఉంటాము, ఎలా భయపడతారో చూడాలి. నేను ఇలాగ కూర్చో ఉంటాను. సౌండ్లు అయితే వస్తున్నాయి కానీ మనుషులు ఇంకా కనిపించలేదు. కరాల ఎక్కడ వస్తున్నారు తెలియదు ఇంకా. వెయిటింగ్ వెయిటింగ్ చూస్తాం. Wait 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 చూద్దాం చూద్దాం. వెయిట్ చేయండి వెయిట్ చేయండి. ఎవరు ఫస్ట్ వస్తారు ఎవరు ఫస్ట్ వస్తారో చూడాలి. ఫస్ట్ వచ్చిన వాళ్ళు భయపడతారు లేదు చూద్దాం. ఫస్ట్ వచ్చిన వాళ్ళు భయపడతారు లేదా.
దగ్గరకు వచ్చేయారు, దగ్గరకు వచ్చేయారు, దగ్గరకు వచ్చేయారు. చూద్దాం, వెయిట్ చేయండి, వెయిట్ చేయండి, వెయిట్ చేద్దాం, వెయిట్ చేద్దాం, వెయిట్ చేయండి, వెయిట్ చేయండి. చూస్తాం చూద్దాం, వస్తున్నారు. వెయిట్ చేసి చూద్దాం, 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 వెయిట్ చేయండి.
వస్తే ఒక మూడు నెలలు
మూడు నెలల ఎవరోళ్ళ ఈత ఈత కోసేవాళ్ళ
ఈత కోసేవాడు. ఈత కోసుకుంటే ఉంటారు ఒక వండుకొని.
నవ్యా ఏడ మనం దిగింది పండి
వచ్చేసినాం పదండి కొంచెం కోతులు ఒకటి.
ఇప్పుడు ఇదే కదా మనం దిగుతున్న దారి.
అవును, అప్పుడు రాళ్ళ మీద వచ్చినాం అప్పుడు.
అసలు పైన ఎప్పుడన్నా గుర్తు మీద నేరుగా పైన
ఏంది నువ్వు దొంగ మాదిరిగా గుడ్లు చేతిలో పెట్టుకొని కూర్చొని
ఒరే ఏందిరా
భయపడ్డా.
అది కదా.
పండి.
అయ్యో
బాగా.
చాలా అయ్యో అయ్యో, అందరికీ హాయ్ చెప్పేసాము. సీక్రెట్ సీక్రెట్ ఆపరేషన్ సక్సెస్ అయింది మనది. నేను ఎప్పుడైతే ఎట్లయితే అనుకున్నానో అది సక్సెస్ఫుల్ కంప్లీట్ చేశాను టాస్క్.
కాదు.